అంతరిక్షంలో లక్షల కిలోమీటర్ల దూరాలను చేరుకోగలిగిన మానవుడు తాను నివసించే గ్రహమైన భూమి అంతర్భాగంలోకి ఎంతవరకు వెళ్ళగలడు? అసలు మన భూమి లోతు ఎంత? అలా తవ్వుకుంటూ పోతే ఎంత లోతు వరకు వెళ్ళగలం? ఎక్కడ మన తవ్వకం ఆగిపోతుంది? దీనిపైనే ఏళ్ల తరబడి రీసెర్చ్లు జరిగాయి. ఈ రీసెర్చ్లో ఏం తేల్చారు, ఎంతవరకు వెళ్ళగలిగారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అప్పటి సోవియట్కు చెందిన సైంటిస్టులు భూమిని ఎంతవరకు తవ్వగలమోనని ఓ ప్రయోగం చేశారు. అప్పుడున్న టెక్నాలజీతో వాళ్ళు పన్నెండు కిలోమీటర్ల వరకు మాత్రమే తవ్వగలిగారు. ఆ తర్వాత భూమి నుంచి రిలీజ్ అయిన ఉష్ణోగ్రత కారణంగా ఆ పనుల్ని అక్కడే వదిలేశారు. ఎందుకంటే అక్కడ హై టెంపరేచర్ ఉంటుంది. దీనికోసం వాళ్ళు దాదాపు పంతొమ్మిదేళ్ల పాటు డ్రిల్లింగ్ చేశారు. ఇక మరింత లోతు తవ్వడం సాధ్యం కాదని అర్థం కావడంతో రెండు వేల ఎనిమిదిలో దాన్ని మూసేశారు. కానీ భూమి లోతుతో పోల్చుకుంటే మనం తవ్వింది చాలా తక్కువ. ఎర్త్ మీద ఉండే క్రస్ట్ ఒక్కటే డెబ్బై కిలోమీటర్ల లోతు ఉంటుంది. సరిగ్గా భూమి మధ్య భాగంలోకి వెళ్లాలంటే ఆరు వేల కిలోమీటర్ల వరకు తవ్వాలి. భూమికి మరో పక్కకు వెళ్లాలంటే పన్నెండు వేల కిలోమీటర్లు ఉంటుంది. భూమిని అటు నుంచి ఇటు పూర్తిగా తవ్వగలిగితే గంటా నలభై నిమిషాల్లో ఆ వైపుకు చేరుకోవచ్చు. కానీ ఇది అంత ఈజీ కాదు. ఎందుకంటే భూమి లోపలికి వెళ్లే కొద్దీ టెంపరేచర్, ప్రెషర్ భారీగా పెరుగుతాయి. అవి ఏ స్థాయిలో ఉంటాయంటే భూమి సెంటర్ పాయింట్లో ఆరు వేల డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుంది. ఇక్కడ ఎలాంటి వస్తువైనా సరే కరిగిపోవాల్సిందే. ఇక ప్రెషర్ కూడా అదే స్థాయిలో ఉంటుంది. ప్రతి ముప్పై ఫీట్లకు పద్నాలుగు పిఎస్ఐ యూనిట్ల ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. సెంటర్ పాయింట్లో ఉండే ప్రెషర్ భూమి కన్నా మూడు వేల మిలియన్ల రెట్ల ఉంటుంది. దీని గురించి ఇంకొంచెం క్లియర్గా తెలుసుకుందాం. ఉదాహరణకు భూమి కేంద్రం వరకు రంధ్రం చేయాలనే ప్రయత్నం మొదలుపెట్టాం అనుకుందాం. భూమి పూర్తి వ్యాసార్థం సుమారు ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు. ఇందులో ముఖ్యంగా క్రస్ట్ అనబడే భూమి పైపొర ఖండాలపై నలభై నుంచి డెబ్బై కిలోమీటర్లు, సముద్రంలో ఆరు నుంచి ఏడు కిలోమీటర్లు మందంగా ఉంటుంది. ఘన రూపంలో ఉంటుంది కాబట్టి భూమిలోని పొరలు ఎంతో దృఢంగా ఉంటాయి. వీటిని వైజ్ఞానిక పరంగా అధ్యయనం చేయడానికి ఉన్న ఉత్తమ మార్గం డ్రిల్లింగ్. భూమి గుండా డ్రిల్లింగ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఎంతో ఖర్చు, భారీ పరికరాలు, ఎక్కువ మంది వర్కర్స్ అవసరమవుతారు. ఈ ప్రక్రియలో అడుగడుగునా అనేక ప్రమాదాలు పొంచి ఉంటాయి. సగటున ఒక చమురు బావి తవ్వే డ్రిల్ బిట్ గంటకు ఏడు మీటర్లు మాత్రమే చొచ్చుకుపోగలుగుతుంది. ఒకరోజు డ్రిల్లింగ్ చేయటానికి కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది. సముద్రంలో ఆ ఖర్చు మరింత ఎక్కువ. ఇంకా ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఎక్కువే. డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఘర్షణ వల్ల ఏర్పడే ఉష్ణాన్ని చల్లబరచడానికి భూమి అంతర్భాగంలో ఉండే ద్రవాలు ఏవైతే ఉన్నాయో, అంటే నీరు, చమురు, సహజ వాయువులు, వీటి వల్ల ఏర్పడే ఒత్తిడిని అధిగమించడానికి ఒక రకమైన బురద లాంటి పదార్థాన్ని ఈ ప్రక్రియలో పంపు చేయాల్సి ఉంటుంది. ఈ పంపిణీలో ఏమాత్రం తేడా జరిగినా మొత్తం బ్లోఅవుట్ జరిగే ప్రమాదం ఉంది. ఎక్కువ లోతు తవ్వుతున్నప్పుడు అంత ఎక్కువగా బురదను బయటకు పంపించడం కష్టం, పైగా ఖరీదైన విషయం.
అంతేకాకుండా ఈ బురదని నీటితో కలిపే అవసరం ఉండటం వల్ల నీటి వినియోగం కూడా ఎక్కువ అవుతుంది. భూమి లోతులోకి వెళ్లే కొద్దీ ప్రతి కిలోమీటర్లకు ఉష్ణోగ్రత ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ పెరుగుతూ ఉంటుంది. ఉపరితలంపై ఇరవై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత ఉందనుకుంటే కేంద్రం వద్ద ఆరు వేల డిగ్రీలకు చేరుకుంటుంది. ఇంత ఉష్ణాన్ని తట్టుకునే పదార్థం ప్రపంచంలో ఎక్కడా లేదు. డ్రిల్లింగ్ని ఒక పద్ధతి ప్రకారంగా చేస్తారు. మొదట కొంత దూరం డ్రిల్ చేసిన తర్వాత రంధ్రం ఎక్కడా మూసుకుపోకుండా ఉండటానికి స్టీల్ పైపు వేస్తారు. ఈ ప్రక్రియని కేసింగ్ అంటారు. కేసింగ్ వేశాక అందులో సిమెంట్ పంపించి కేసింగ్, రంధ్రం గోడల మధ్య ఖాళీని సిమెంటుతో నింపుతారు. ఈ ప్రక్రియను సిమెంటింగ్ అంటారు. సిమెంట్ గట్టిపడ్డాక కేసింగ్ తీసేసి మళ్లీ డ్రిల్లింగ్ మొదలు పెడతారు. ఇది నిరంతరం జరుగుతూ ఉంటుంది. అంత పొడుగు పైపులు వేయాలంటే కష్టం. అంతేకాకుండా లోతుకు వెళ్ళేటప్పుడు అక్కడ భౌతిక పరిస్థితుల వల్ల ఇవి పాడైపోయే ప్రమాదం ఉంది. ఇవన్నీ సహజంగా సంభవించే ప్రమాదాలైతే భూమి వ్యాసార్థం మొత్తం రంధ్రం చేయాలనే ప్రయత్నం అసలు ఊహలకు అందనిది. అది అసాధ్యమైంది కూడా. విజ్ఞాన శాస్త్రంలో చేసే ప్రయోగాలు ఎప్పుడూ మానవాళికి ప్రయోజనం చేకూరే విధంగా ఉండాలి. ఈ ప్రయత్నంలో లాభం కంటే నష్టమే ఎక్కువ. దీన్ని సిద్ధాంతపరచడానికి ఎన్నో వందల ఏళ్లు పడుతుంది. ఆ తర్వాత ప్రణాళిక తయారు చేయటం, కావలసిన సరంజామా సిద్ధం చేసుకోవటం ఇప్పట్లో అయ్యే పని కాదు. ఒకవేళ సాధ్యమైనా కేవలం పరిశోధన కోసం భారీ ఖర్చు, పెట్టుబడి పెట్టడానికి ఏ దేశం ముందుకు రాదు. సాధారణంగా భూగర్భ జలాలు గరిష్టంగా పన్నెండు వందల అడుగుల వరకు లభిస్తాయి. ఖనిజాలైతే పదిహేను వందల మీటర్ల మధ్యలో లభిస్తాయి. ఇక చమురు ఒక కిలోమీటర్ నుంచి ఐదు కిలోమీటర్ల మధ్య లోతులో లభిస్తుంది. సహజ వాయువు అయితే ఒక కిలోమీటర్ల మధ్యలో లభిస్తుంది. ఆ తర్వాత కర్బన సమ్మేళనాలు గ్రాఫైట్గా మారతాయి. దీన్ని బట్టి చూస్తే మనకు కావలసిన సహజ వనరులన్నీ భూ ఉపరితలం నుంచి ఆరేడు కిలోమీటర్ల లోతులోనే లభిస్తున్నాయి. మరింత దూరం వెళ్ళటం అనేది ఆర్థికంగా కూడా మంచిది కాదు. ప్రస్తుతం చమురు ధరల పతనం దృష్ట్యా ఏ కంపెనీ అంత రిస్క్ తీసుకోదు. అలాగే క్రస్ట్ అమెరికా అస్తవ్యస్తంగా ఉండటంతో ప్రాంతాన్ని బట్టి దాని కూర్పులో తేడాలు వస్తాయి. ఇక్కడున్నట్టు పది కిలోమీటర్ల తర్వాత ఉండదు. సముద్రంలో ఒకలా ఉంటుంది, ఖండాలపై వేరే విధంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా మొదటి పది కిలోమీటర్ల మేర జమ కాబడిన అవక్షేపాలు మరింత క్లిష్టంగా ఉండి వాటిలో అవి పొరలుగా ఉంటాయి. టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు, వాతావరణ మార్పుల ద్వారా వాటి నిర్మాణాల్లో తేడాలుంటాయి. అందువల్ల కేవలం ఒక్కచోటే రంధ్రం చేయటం వల్ల ఎక్కువ సమాచారం లభించదు. మరి భూమి లోపల పొరల గురించి మనకు ఎలా తెలిసిందనే సందేహాలు రావచ్చు. అగ్నిపర్వతాలు బద్దలైనప్పుడు మ్యాంటిల్ నుంచి ఎగిసిపడే లావా నుంచి కొంత సమాచారం లభిస్తుంది. టెక్టానిక్ ప్లేట్లు కలుసుకునే చోట దొరికే రాళ్ల నుంచి కూడా విలువైన సమాచారం లభిస్తుంది. భూ అయస్కాంత క్షేత్రం మూలాలు ఔటర్ కోర్లో ఉంటాయి. అయస్కాంత క్షేత్రాన్ని విశ్లేషించడం ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. భూమి లోపల పొరల గురించి ఎక్కువ సమాచారం భూకంపాల ద్వారా తెలుస్తుంది. భూకంపాలను రికార్డు చేయటానికి సిస్మోగ్రాఫ్ అనే పరికరాన్ని ఉపయోగిస్తారు. భూగర్భం గురించిన చాలా వరకు సమాచారం భూమిలో రంధ్రం చేయకుండానే తెలుస్తుంది. కానీ ఆ విషయాలను ధృవీకరించడానికి డ్రిల్లింగ్ చేయాల్సి వస్తుంది.
ఇంత రిస్క్ తీసుకుని మధ్య భూగర్భంలో పూర్తిగా రంధ్రం చేయాలనుకోవటం సాధ్యం కాని పని. పూర్వం శాస్త్రవేత్తలకి రాత్రిపూట ఆకాశం కనిపించినంత అందంగా భూగర్భం కనిపించకపోవచ్చు. అందుకేనేమో ఈ విషయంలో ఎక్కువ పరిశోధన జరగలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.